దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? 6 JVR వారి జాతి రత్నాలని ధరించండి.
మాచర్ల నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గత 2 రోజుల నుండి ఆచూకీ లేకుండా పోయినటువంటి పరిస్థితి. పోలింగ్ స్టేషన్ లోపలికి పోయి కూడా ఈవీఎంలు బద్దలు కొట్టినటువంటి ఆ సీసీ కెమెరా ఫుటేజ్ కూడా చాలా క్లియర్గా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. 13వ తారీఖు ఘటన జరిగింది. దాదాపు 22వ తారీఖు అంటే నిన్న ఆ ఫుటేజ్ పూర్తి స్థాయిలో విజువల్స్ కూడా బయటపడినటువంటి సిచ్యువేషన్. అయితే ఎప్పుడైతే ఫుటేజ్ బయటపడేటటువంటి సిచ్యువేషన్ ఉందో ఆయనకు తెలిసినటువంటి వెంటనే పిన్నెల్లి అనేటటువంటి ఆ వ్యక్తి వాళ్ళ తమ్ముడితో సహా మొత్తానికి అక్కడి నుండి పరారైపోయినట్టుగా చాలా క్లియర్గా చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఆయన ఎక్కడికి పోయిందనేటటువంటి సమాచారం మాత్రం ఇప్పటిదాకా కనబడినటువంటి పరిస్థితి. ఓవైపు ఆంధ్రప్రదేశ్ పోలీస్ బృందం కూడా 6 భాగాలుగా విడిపోయి వాళ్ళందరూ కూడా ఓవైపు సిఐడికి సంబంధించినటువంటి వ్యవస్థ కూడా పిన్నెల్లి కోసం పూర్తి స్థాయిలో దేవులాడుతున్నటువంటి పరిస్థితి, వెతుకుతా ఉన్నారు. ఎయిర్పోర్ట్లో కూడా వెతుకుతున్న పరిస్థితి. ఆయన ఏమన్నా టికెట్ బుక్ చేసుకున్నాడా లేకపోతే లండన్కి వెళ్ళాడా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ లండన్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన ఎక్కడికి వెళ్ళారు? ఎందుకంటే తనకు సంబంధించినటువంటి సెక్యూరిటీ కానివ్వండి, తనకు సంబంధించిన ఎవరైతే పర్సనల్ బాన్సర్ కానివ్వండి, డ్రైవర్ కానివ్వండి, ఆయనకు సంబంధించిన ఫోన్ కూడా ఒక ఫామ్ హౌస్ లో దొరికిందనేటటువంటి చర్చ వినబడుతున్న పరిస్థితి. మొత్తానికి మాచర్ల నియోజకవర్గం ఇప్పుడు పూర్తి స్థాయిలో హాట్ టాపిక్ గా మారినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ తెలంగాణకు సంబంధించినటువంటి ప్రజెంట్ కీలకమైనటువంటి నేత, జగన్ కి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, ఒక మంత్రికి సంబంధించినటువంటి కనసందంలోనే పిన్నెల్లి అనేటటువంటి వ్యక్తి ఉన్నాడు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. నిజంగానే తెలంగాణలోనే వైసీపీకి సంబంధించిన మాచర్ల ఎమ్మెల్యే ఉన్నాడా లేదా అనేది నాతో పాటు మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ అట్లనే పొలిటికల్ ఎడిటర్ వలి అన్న ఉన్నటువంటి పరిస్థితి. ఒకసారి వలి అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వలి అన్న, ఎక్కడ ఉన్నాడు వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే? మొత్తానికి జగన్మోహన్ రెడ్డితో ఫోన్లో కూడా మాట్లాడినటువంటి చర్చ వినబడతా ఉన్నది. తెలంగాణకు సంబంధించిన కీలక నేత, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి అత్యంత అనుచరుడు సంబంధించినటువంటి ఒక ఇంట్లో ఉన్నాడనే చర్చ వినబడుతుంది. కొంతమంది అయితే ఫామ్ హౌస్ లో ఉన్నాడనేటటువంటి చర్చ వినబడుతున్న పరిస్థితి. నిజంగానే పిన్నెల్లి అనేటటువంటి వ్యక్తి ఆయన తెలంగాణలోనే ఉన్నాడా లేకపోతే ఆయనే ఆ లండన్కి వెళ్ళాడు? అసలు ఏం జరిగింది, ఎక్కడ ఉన్నాడు అనేటువంటి సమాచారం ఎట్లా వినబడుతున్నది?
అవును తిరుపతి, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం పిన్నెల్లి ఎక్కడున్నాడు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అసలు ఎటు పోయాడనేది దీని మీదే సర్వత్రా ఒక ఉత్కంఠ కనిపిస్తుంది. దీని మీదే విపరీతమైన చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం సంబంధించిన వీడియో ఎప్పుడైతే బయటకు వచ్చిందో, సిఈసి ఎప్పుడైతే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ 10 సెక్షన్స్ నమోదు చేసిందో అప్పటి నుంచి ఆయన కనపడకుండా పోయిన పరిస్థితి కనిపిస్తుంది. చాలామంది ఇటు హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి విదేశాలకు వెళ్ళిపోయడం చర్చ ఒకవైపు జరుగుతున్నప్పటికీ కూడా, సో ఒక ఆయన పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి ఒక కీలక విషయం ఇప్పుడు తెర మీదకి వచ్చింది. అదేంటంటే ఎప్పుడైతే ఈవీఎంస్ ధ్వంసం జరిగిందో పోలింగ్ రోజు తర్వాత ఆయన ఓటు వేసి బయటకు వచ్చిన తర్వాత ఏదైతే గలాటా జరిగిందో చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించి వెంటాడి వేటాడి కొడవళ్లతో కావచ్చు, కర్రలతో దాడులకు చేశారో, హింసకు కారణమయ్యారో, ఈ విషయాలన్నింటికి సంబంధించి పోలీసులు ఆల్రెడీ కేసు నమోదు చేశారు. యాక్చువల్గా ఈవీఎం ధ్వంసం చేసిన దానికి సంబంధించి అయితే కేసు ఆ గుర్తు తెలియని వ్యక్తి ధ్వంసం చేశాడని చెప్పి అక్కడ అధికారులు మ్యానిపులేట్ చేసి ఆ విధంగా కేసు నమోదు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడైతే ఈ వీడియో బయటకు వచ్చిందో అతనే అని చెప్పేసి నిర్ధారణ అయింది. అయితే అంతకు ముందే జగన్మోహన్ రెడ్డి లండన్ బయలుదేరక ముందే తాడేపల్లి ప్యాలెస్కి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు వెళ్ళి కలిసినట్టుగా ఒక సమాచారం మనకు వస్తుంది. ముఖ్యంగా తాడేపల్లి ప్యాలెస్కు వెళ్ళి నన్ను కాపాడండి, ఎందుకంటే ఈ ఈవీఎంను ధ్వంసం చేశాను, ఆల్రెడీ ఆ కేసు నమోదవుతుంది, ఈ విషయం 2 రోజుల తర్వాత ఎలాగో బయటకు వస్తుంది, ఎలక్షన్ కమిషన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ నాకు సెక్షన్స్ కూడా నమోదు చేసే అవకాశం ఉంది, ఇది నా మెడకు చుట్టుకునే అవకాశం ఉంది కాబట్టి నన్ను కాపాడండి అని చెప్పి.
అంటే వలియానా ఇక్కడ జగన్మోహన్
ఎస్,
రెడ్డి 15వ తారీఖు లండన్ పోయినటువంటి పరిస్థితి. ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఆంధ్రాకి సంబంధించిన ఎయిర్పోర్ట్ నుండి డైరెక్ట్ అయిన ఫ్లైట్లో పోయిన పరిస్థితి, దాని పర్సనల్ ఫ్లైట్ కూడా బుక్ చేసుకున్నటువంటి సిచ్యువేషన్ చూసినాం. తాడేపల్లి ప్యాలెస్కి ఎప్పుడు పోయిండు వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే?
మనకు అందినటువంటి సమాచారం ఎప్పుడైతే ఐప్యాక్ టీంతో భేటీ అయ్యారో ఆ భేటీ కంటే ముందే తాడేపల్లి ప్యాలెస్లో పిన్నెల్లి సోదరులు వెళ్ళి కలిశారు. సజ్జల రామకృష్ణారెడ్డి కూడా అక్కడే ఉన్నారు. నా మీద చాలా సీరియస్గా కేసెస్ నమోదయ్యే అవకాశం ఉంది, ఎందుకంటే మాచర్లకు సంబంధించిన హింసకు సంబంధించిన దృశ్యాలు ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయ్యే అవకాశం ఉంది, ఇటు ఈవీఎంను కూడా నేను ధ్వంసం చేశాను కాబట్టి చాలా సీరియస్గా నా మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది, త్వరలోనే నన్ను అరెస్ట్ చేస్తారు, మీరు లండన్ వెళ్ళిపోతారు కాబట్టి నేను ఇక జైలుకు పోయే పరిస్థితి ఉంటుంది, నన్ను కాపాడండి అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తాడేపల్లి ప్యాలెస్లోకి వెళ్ళి మొరబెట్టుకున్నారు. కాపాడండి మహాప్రభు అని చెప్పి మొరబెట్టుకున్న పరిస్థితి కనిపించింది. వెంటనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి పిలిచారు. తర్వాత ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్కి పురమాయించారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జాగ్రత్తగా చూసుకోండి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కేసులు పడకుండా పోలీసులు అరెస్ట్ చేయకుండా మీరే కాపాడండి అని చెప్పి పోలీసులకి పురమాయించి సజ్జల రామకృష్ణారెడ్డికి చెప్పి అక్కడి నుంచి ఆయన ఐప్యాక్ టీంతో భేటీ అయ్యి ఆ భేటీ తర్వాత ఆయన లండన్ పోయిన పరిస్థితి కనిపిస్తుంది. యాక్చువల్గా అంటే ఆయన లండన్ పోయిన తర్వాత వెంటనే ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అసలు దీంతో నాకు ఎలాంటి సంబంధం లేదు, ఈ ఈవీఎం ధ్వంసం కేసుకు సంబంధించి నాకు ఎలాంటి సంబంధం లేదు, లావు శ్రీకృష్ణదేవరాయలు కావచ్చు, అక్కడ జూలకంటి బ్రహ్మారెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు చేసిన హింస మొత్తం గొడవ పోలింగ్ బూతుల్లో క్యాప్చర్ చేసి రిగ్గింగ్ చేసింది తెలుగుదేశం పార్టీ నాయకులు, నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి అక్కడి నుంచి నేరుగా ఏదైతే పోలీస్ ఆఫీసర్ నాకు అండగా ఉంటారని చెప్పారో సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళిద్దరికీ ఫోన్లు చేసి ఆ ప్రెస్ మీట్ తర్వాత డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళినట్టుగా తెలుస్తోంది. మనకు లేటెస్ట్గా అందుతున్న సమాచారం తిరుపతి తెలంగాణకు సంబంధించిన ఒక ముఖ్య నాయకుడు మంత్రి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కాపాడుతున్నట్టుగా తెలుస్తుంది. ఆయనకు సంబంధించిన ఫామ్ హౌస్లో ఆయన్ని భద్రంగా ఉంచినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం ఎలక్షన్ కమిషన్ కావచ్చు, ఇప్పుడు డీజీపీ కావచ్చు, చాలా క్లియర్గా చెప్తూ ఉన్నారు. 8 బృందాలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోసం గాలిస్తున్నట్టు హైదరాబాద్తో పాటు చెన్నైతో పాటు చాలా మెట్రో సిటీలో గాలిస్తున్నట్టుగా తెలుస్తుంది.
రైట్, ఇంకో విషయం చెప్పండి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి దాచిపెట్టండి అంటూ ఒక పోలీస్ ఆఫీసర్కి ఫోన్ చేశాడనేటటువంటి చర్చ వినబడుతుంది, నిజమా?
కానీ సోషల్ మీడియాలో అంటే ఇది కూడా ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఆ సీసీ ఫుటేజ్కి సంబంధించి బయటకు రాకుండా ఆ సీసీ ఫుటేజ్లో చాలా స్పష్టంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బూతులకు వెళ్ళటం, బూతులోకి వెళ్ళి దాన్ని తీసి నేలకేసి కొట్టడం, ఇదంతా బయటకు వచ్చింది. అంతకు ముందే ఆయన విషయానికి సంబంధించి ఈ వీడియో బయటకు వచ్చినా సరే దాన్ని తొక్కిపెట్టి కొంతమంది అధికారులు, ఇటు ఎలక్షన్ కమిషన్కి సంబంధించి కావచ్చు, పోలీస్ ఆఫీసర్స్ కావచ్చు, వాళ్ళతో కుమ్మకైపోయి ఈ వీడియో బయటకు రాకుండా చేశారని పెద్ద ఎత్తున చర్చ జరిగింది. సో ఇంతకుముందు కూడా మనం విన్నాము, ఎలక్షన్ కమిషన్కి సంబంధించి ఒక వార్త బయటకు వచ్చింది. ఆ వీడియో బయటకు వచ్చిన దాంతో మాకు సంబంధం లేదు, ఆ వీడియోని మేము రిలీజ్ చేయలేదు అని చెప్పి అంటున్నారు. అంటే తెలుగుదేశం పార్టీ నాయకులే దాన్ని రిలీజ్ చేశారని ఇటు వైసీపీ కౌంటర్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇన్ని రోజులు తొక్కిపెట్టిందేమో వైసీపీ, దాన్ని ఏ విధంగా అయినా సరే అక్కడ పోలింగ్ బూత్లో ఉన్నవాళ్ళు కావచ్చు, బయట ఉన్నవాళ్ళు కొంతమంది రికార్డ్ చేస్తారు ఆల్రెడీ. ఇది బయట హింస జరిగినప్పుడు కొన్ని వీడియోలు రికార్డ్ చేశారు. తర్వాత పోలింగ్ బూత్లో జరిగిన ఘర్షణకు సంబంధించి అక్కడ ఉన్న పార్టిసిపేట్ చేసిన ఎన్నికల సిబ్బంది కూడా కొన్ని వీడియోలు తీసిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ వీడియోలు ఇప్పుడు బయటకు వచ్చాయి. ఎలక్షన్ కమిషన్ పనిగట్టుకుని ఇది చేశాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇంత దారుణానికి పాల్పడ్డాడని చెప్పి ఎలక్షన్ కమిషన్ వీడియో రిలీజ్ చేయకపోవచ్చు. కానీ అక్కడ జరిగిన దారుణానికి సంబంధించి అక్కడ పోలింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో మొత్తం దాన్ని క్యాప్చర్ చేశారు, వాళ్ళ మొబైల్స్లో తీసుకున్నారు. తర్వాత 2 రోజుల తర్వాత దీన్ని రిలీజ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు పూర్తిగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మెడకు చుట్టుకుంది. ఇది YS Jaganmohan Reddy and co దీన్ని పూర్తిగా ఇప్పటివరకు తొక్కిపెట్టినా సరే నిజం ఎప్పటికైనా బయటకు రావాల్సిందే కదా.
రైట్, ఇంకోటి మాచర్లకు మాచర్లకు సంబంధించి మళ్ళీ రీ ఎలక్షన్ ఉండేటటువంటి అవకాశం ఏమైనా ఉండొచ్చా? ఎందుకంటే ఆల్రెడీ అక్కడ విధ్వంసం జరిగినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం, ఈవీఎంలు కూడా ధ్వంసమైనటువంటి సిచ్యువేషన్ చూసినాం. అక్కడ కౌంటింగ్ కూడా మాచర్లకు సంబంధించి ఇబ్బంది ఉండేటటువంటి అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ ఏమైనా రీ ఎలక్షన్ ఉంటుందా, లేకపోతే మళ్ళీ డిక్లరేజ్ చేసేటటువంటి అవకాశం ఉంటుందా ఎమ్మెల్యేను డైరెక్ట్గా?
రీ ఎలక్షన్కి సంబంధించి ఆల్రెడీ సిఇఓ ఎవరైతే ఉన్నారో ముఖేష్ కుమార్ మీనా మొన్న కూడా చాలా స్పష్టంగా చెప్పారు. యాక్చువల్గా ధ్వంసం చేసినా సరే అందులో ఉన్న డేటా మిస్ కాదు, అందులో ఎవరు ఎన్ని ఓట్లు వేశారు, ఏ పార్టీకి వేశారు పూర్తిగా భద్రంగా ఉంటుంది, డేటా అసలు మిస్ కాలేదు, ఎలాంటి ఇబ్బంది లేదు, అక్కడ రీ ఎలక్షన్ చేయాల్సినటువంటి అవసరం లేదు అని కూడా చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. వైసీపీ నాయకుడు అంబటి రాంబాబు కోర్టును ఆశ్రయించిన పరిస్థితి కూడా మనం చూసాము. ఆయన తరఫు వాదనలు వినిపిస్తూ అక్కడ గందరగోళం జరిగింది, పూర్తిగా రిగ్గింగ్ జరిగింది, సో ఈవీఎంలు కూడా ధ్వంసమైనవి కాబట్టి రీపోలింగ్ చేయాలని చెప్పేసి వాదనలు వినిపించారు. కానీ పూర్తిగా అది ఎలక్షన్ కమిషన్ కంట్రోల్ ఉంది కాబట్టి దాన్నే ఆశ్రయించండి అని చెప్పి కోర్టు కూడా చెప్పిన పరిస్థితి ఉంది. సో ఇక్కడ ఇప్పుడు వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఎలక్షన్ అవసరం లేదు.
రైట్ అన్న, ఒకవేళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కనుక గెలిచే అవకాశం ఉంటే ఆయన రద్దు చేసి సెకండ్ పర్సన్కి డిక్లరేషన్ చేసే అవకాశం ఉండొచ్చా మాచర్లకు సంబంధించి?
సో డెఫినెట్గా అంటే అనర్హత వేటు పడితే డెఫినెట్గా ఆయన గెలిచినా ఓడిపోయినా సరే అనర్హత వేటు పెడితే సెకండ్ ప్లేస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు గెలిచే అవకాశం ఉంటుంది, వాళ్ళ ఎన్నిక సంబంధించి వాళ్ళు గెలిచారని చెప్పి అనౌన్స్మెంట్ చేసే పరిస్థితి ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా ఇదే ఫిర్యాదులు అందుతున్నాయి, ఈవీఎంలు ధ్వంసం చేశాడు కాబట్టి సో అతని ఎన్నికను రద్దు చేయాలి, అసలు పోటీ చేసే విషయానికి సంబంధించి అతను గెలిచినా ఓడినా సరే అనర్హత వేటు వేయండి అని చెప్పి చాలా స్పష్టంగా కొన్ని వినతి పత్రాలు కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. దీని మీద కూడా లోతుగా నిశితంగా కేంద్ర ఎన్నికల సంఘం పరిశీలిస్తుంది. ఒకవేళ అనర్హత వేటు వేస్తే డెఫినెట్గా యాక్చువల్గా ఎన్నికలో ఆయనకి రిపోర్ట్స్ చాలా వ్యతిరేకంగా ఉన్నాయి. ఆయన ఎట్టి పరిస్థితుల్లో గెలవడు, అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుస్తాడని చెప్పి కొన్ని సర్వే రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ గెలిచినా సరే అనర్హత వేటు పడితే కనుక డెఫినెట్గా సెకండ్ ప్లేస్లో ఉన్న అభ్యర్థి అక్కడ గెలిచినట్టుగా డిక్లేర్ చేసే పరిస్థితి ఉంటుంది. ఒకవేళ 10 సివియర్ సెక్షన్స్ ఆయన మీద నమోదు చేసిన పరిస్థితి ఉంది. 7 సంవత్సరాల పాటు ఆయనకి శిక్ష పడే, జైలు శిక్ష పడే అవకాశం ఉందని ఆ సెక్షన్స్ చెప్తున్నాయి. నిజంగా అందులో దోషిగా తేలితే గనక ప్రజాప్రాతినిధ్య చట్టం ప్రకారం ఆయన పూర్తిగా ఎన్నికల్లో పోటీ చేయడానికి 10 నుంచి 15 సంవత్సరాల పాటు అర్హత కోల్పోతాడు. ఈ విషయం కూడా మనకు తెలుసు.
రైట్. ఇంకో విషయం చెప్పండి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ అంశం పైన సీరియస్ ఉన్నట్టుగా కొంత చర్చ వినబడుతున్న పరిస్థితి. ఇలాంటి తప్పుడు వ్యక్తులు ఏ బొక్కలో దాక్కున్నా వదిలిపెట్టమంటూ రేవంత్ రెడ్డి గారు సీరియస్ ఉన్నాడనే చర్చ వినబడుతున్న, నిజమేనా? అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో?
సో యాక్చువల్గా మనకి అందుతున్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం తెలంగాణ మంత్రి రక్షణతో, ఆయన అండదండతో పిన్నెల్లి సోదరులు చాలా సేఫ్గా ఉన్నారని పెద్ద ఎత్తున ఒక చర్చ వస్తుంది. ఆ మంత్రికి సంబంధించిన ఫామ్ హౌస్లో సేఫ్గా ఉన్నాడని చెప్పి ఒక వార్త బయటకు వస్తున్న నేపథ్యంలో ఈ విషయం తెలిసిన వెంటనే రేవంత్ రెడ్డి ఆ మంత్రికి ఫోన్ చేసి ఇలా అరాచకాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు చేసిన వాళ్ళని మనం కాపాడితే మన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, డెఫినెట్గా అది మంచి పద్ధతి కాదు, మీరు అతన్ని బయటికి వదిలేసేయండి, తర్వాత పోలీసులు ఎలాగో గాలిస్తున్నారు కాబట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారని చెప్పి అన్నట్టుగా మనకు ఒక సమాచారం వస్తుంది. మీడియాలో ఇదే విషయం తెగ చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. హైదరాబాద్లో మనకి నిన్ననే తెలుసు, సంగారెడ్డి జిల్లాలో ఇస్నాపూర్ దగ్గర ఒక కంపెనీకి సంబంధించిన ఫామ్ హౌస్లో ఉన్నాడన్న సమాచారంతో అక్కడికి వెళ్తే డ్రైవర్ పట్టుబడ్డాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించి, అలాగే గన్మెన్ పట్టుబడ్డాడు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఫోన్ దొరికింది. అక్కడి నుంచి పరారైపోయాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అక్కడి నుంచి నేరుగా తెలంగాణకు సంబంధించిన ఒక మంత్రి కాంటాక్ట్లోకి వెళ్ళాడు. ఆ మంత్రికి సంబంధించి ఫామ్ హౌస్లో దాక్కున్నట్టుగా తెలుస్తుంది. అక్కడికి ఎవరికి రాకుండా ఆ ఫామ్ హౌస్లోకి ఎంటర్ కావాలంటే రెండంచెల వ్యవస్థ ఉంది. సో ఒక గేటు దాటితే మరొక గేటులోకి రావాల్సిన పరిస్థితి ఉంటుంది. అసలు పోలీసులు అటువైపు వెళ్లే పరిస్థితి కూడా ఉండదు. సో ఈ రకమైన చర్చ ఉన్న నేపథ్యంలో రేవంత్ రెడ్డికి ఈ విషయం తెలిసి ఇలా ఎవరు చేసినా సరే అది మంచిగా ఉండదు, ఎందుకంటే వ్యవస్థను మన చేతుల్లోకి తీసుకోవాల్సిన పరిస్థితి ఉండదు, ఎవరిని కూడా మనం కొమ్ము కాయాల్సిన అవసరం లేదని చెప్పి రేవంత్ రెడ్డి గుస్సా అయినట్టుగా తెలుస్తుంది. ఈ విషయం రేవంత్ రెడ్డి మాట్లాడిన తర్వాత ఎస్ తిరుపతి.
ఎస్, ఒకవేళ ఒకవేళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆల్రెడీ అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి పరిస్థితి, ఒకవేళ బయటికి వస్తే, ఒకవేళ లండన్ వెళ్దామన్నా లేకపోతే దుబాయ్ వెళ్దామన్నా లేకపోతే విదేశాలకు వెళ్దామన్నా కూడా ఎయిర్పోర్ట్లో కూడా బలమైనటువంటి ఒక భద్రత ఉండొచ్చు కదా, బయటికి పోయేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు కదా.
అవును, ఇప్పటికే లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఎందుకంటే ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈ సివియర్ కేసులు నమోదైన పరిస్థితి ఉంది కాబట్టి ఏ క్షణమైనా సరే ఆయన దేశం వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే లండన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, అమెరికాలో వైసీపీ నాయకులు వల్లభనేని వంశీ ఉన్నారు, అట్లా వైసీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు ఆల్రెడీ విదేశాలకు వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళకి టచ్లోకి వెళ్ళారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని చెప్పి ఒక సమాచారం ఉంది. ఈ నేపథ్యంలోనే ఎన్నికల సంఘం అనేది లుకౌట్ నోటీసులు జారీ చేసింది. లుకౌట్ నోటీసులు అంటే అన్ని ఎయిర్పోర్ట్స్కి, రైల్వే స్టేషన్స్కి అక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగానికి పూర్తిగా సమాచారం వెళ్ళిపోతుంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఫోటో ఉంటుంది, ఆయనకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వెళ్ళిపోతాయి. ఆయన ఒకవేళ ఏ ఎయిర్పోర్ట్కి వెళ్ళినా వెంటనే అరెస్ట్ చేసే విధంగా అక్కడ చర్యలు తీసుకునే అవకాశం ఉందన్నమాట. సో ఈ విషయం తెలిసే ముందే చెక్కేశాడు విదేశాలు కానీ ప్రచారం కూడా జరిగింది. కానీ మనకి లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆయన ఏ ఎయిర్పోర్ట్కి వెళ్ళలేదు, దేశం దాటిపోలేదు, ఇక్కడే తెలంగాణలోనే ఉన్నాడు. నిన్న కూడా మనం చూసాం తమిళనాడుకు కూడా వెళ్ళిపోయాడని చెప్పి ప్రచారం జరిగింది. కానీ ఆయన హైదరాబాద్కి సమీపంలో ఉన్నటువంటి హైదరాబాద్ అవుట్కట్స్లో ఫామ్ హౌస్లో ఆయన భద్రంగా ఉన్నాడు. తెలంగాణ మంత్రి అండదండలు ఉండబట్టే ఆయన అంత సేఫ్గా ఉండడం తెలుస్తుంది. ఈ విషయం ఇప్పుడే బయటకు వస్తుంది కాబట్టి ఈ 8 పోలీసు బృందాలు ఎవరైతే ఉన్నారో ఆ ఫామ్ హౌస్కి వెళ్ళి చెక్ చేసే విషయంలో కూడా పరిశీలన చేసే అవకాశం ఉంది.
రైట్, ఇంకో అంశం, ఎస్
మన ప్రభుత్వానికి చెడ్డ పేరు రానియొద్దని చెప్పి తీవ్ర ఆగ్రహం రేవంత్ రెడ్డి కూడా వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ఈ సాయంత్రమే పిన్నెల్లి సోదరులు అరెస్టు కాబోతున్నారు. ఎందుకంటే కీలకమైన సమాచారం ఇప్పుడే పోలీసులకు తెలుస్తుంది, మీడియా కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఈ సాయంత్రం ఎట్టి పరిస్థితుల్లో పిన్నెల్లి సోదరును అరెస్ట్ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. తిరుపతి.
రైట్, ఇక్కడ తెలంగాణలో ఉన్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మళ్ళీ బెంగళూరుకి వెళ్ళడానికి ట్రై చేయొచ్చు అనే చర్చ వినబడుతుంది. ఏమైనా పోయే అవకాశం ఉంటుందా బెంగళూరుకి?
సో యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు తెలంగాణకు సంబంధించి ఒక ఫామ్ హౌస్లో ఉన్నాడు, తెలంగాణ మంత్రి రక్షణ కవచంలో ఆయన ఉన్నాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ ఉన్నటువంటి మంత్రికి మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి మా వాడిని కాపాడండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారంట. లండన్ నుంచి కూడా పూర్తిగా ఈ డీటెయిల్స్ తెలుసుకుంటూ ఉన్నారంట. పిన్నెల్లి సోదరుల మీద కేసులు నమోదు కావటం కావచ్చు, ఈసీ సీరియస్గా ఉండటం కావచ్చు, సెక్షన్ నమోదు కావటం, ఈ డీటెయిల్స్ అన్ని సజ్జల రామకృష్ణారెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎప్పటికప్పుడు అందిస్తున్నారు. అక్కడి నుంచి ఫోన్లు చేస్తూ పూర్తి సమాచారం తెలుసుకుంటూ ఉన్నారు. అంటే ఇటు తెలంగాణ మీద నిఘా పెట్టి, ఫామ్ హౌస్ల మీద నిఘా పెట్టి పిన్నెల్లి సోదరులను ఒకవేళ పట్టుకునే ప్రయత్నం చేస్తే కనుక ఆయన హైదరాబాద్ను కూడా దాటి వెళ్ళే అవకాశం ఉండొచ్చు. మీరు అంటున్నట్టు బెంగళూరుకు పోవచ్చు, లేదంటే మళ్ళీ ఇటు చెన్నై వైపు రావచ్చు, లేదంటే మరొక రాష్ట్రానికి వెళ్ళే అవకాశం కూడా ఉండొచ్చు. ఇక్కడ మనకు అర్థమవుతున్న సమాచారం ఏంటంటే 8 పోలీసు బృందాలు హైదరాబాద్ను ఇప్పటికే చుట్టుముట్టేశాయి. హైదరాబాద్ను పూర్తిగా జల్లెడ పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మిగతా మెట్రో సిటీస్ను కూడా జల్లెడ పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో డెఫినెట్గా ఆయన ఫామ్ హౌస్ నుంచి రోడ్డు మీదకి వస్తే గనక వితిన్ మినిట్స్లో అతన్ని అరెస్ట్ చేసే అవకాశం ఉండొచ్చు అని ఒక ప్రచారం జరుగుతుంది. సో హైదరాబాద్ని దాటైతే వెళ్ళాడు. నిజంగా హైదరాబాద్లో ఉండుంటే, నిజంగా ఫామ్ హౌస్లో ఇక్కడ నక్కి ఉండుంటే, ఇక్కడ తెలంగాణ మంత్రులు ఎవరైనా రక్షణ కల్పించి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గుస్సా అయిన నేపథ్యంలో, రేవంత్ రెడ్డి కూడా ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలో అతను కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసి ఎస్ మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి అంటే గనక రోడ్డు మీదకి వస్తే నిమిషాల వ్యవధిలో పిన్నెల్లి సోదరులు అరెస్టు కాబోతున్నారన్న సమాచారం వస్తుంది. సో ఈ విషయం తెలుసుకున్న వెంటనే ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పోలీస్ అధికారులు కూడా ఇంతకుముందు ప్రెస్ మీట్లో చెప్పారు, 24 గంటల లోపే ఆయన అరెస్ట్ చేస్తామని ఒక అధికారి చెప్పాడు. మరొక అధికారి ఈ సాయంత్రమే అరెస్ట్ చేస్తామని చెప్తున్నారు. సో పిన్నెల్లి సోదరుల్ని అరెస్ట్ చేయడానికి తలలు పట్టుకుంటున్నారంటే పోలీసులు బయట ఏ వ్యక్తిని పట్టుకోవాలన్నా ఇంత సమయం వేచి చూసిన పరిస్థితి లేదు.
ఎస్, సో తెలంగాణ పోలీసులు కూడా, తెలంగాణ పోలీసుల కంటపడినా కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉండొచ్చా?
డెఫినెట్గా అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే ఇప్పటికే సంగారెడ్డి జిల్లాలో ఉన్నారని చెప్పి నిన్న మధ్యాహ్నం ఏదైతే సమాచారం వచ్చిందో సంగారెడ్డి పోలీసులకి హైదరాబాద్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన పోలీసులు టచ్లోకి వెళ్ళారు. మాకు ఇన్ఫర్మేషన్ ఉంది, పిన్నెల్లి సోదరుడు ఈ కేసులోనే ఎలక్షన్ కమిషన్ కూడా సెక్షన్స్ నమోదు చేసింది, మీకు తెలుసు. సో పిన్నెల్లి సోదరులు మీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నాడని చెప్పి సంగారెడ్డి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో వాళ్ళ సహాయం తీసుకుని అక్కడ ఏదైతే ఫామ్ హౌస్ ఉందో ఇస్నాపూర్ దగ్గర అక్కడికి వెళితే డ్రైవరు, గన్మెన్, పిన్నెల్లికి సంబంధించిన ఫోన్ మాత్రం అక్కడ లభించింది. ఆయన మాత్రం అక్కడి నుంచి పరారయ్యాడు. సో డెఫినెట్గా పోలీసు అధికారులు, సో రెండు రాష్ట్రాలకు సంబంధించి అధికారులు డెఫినెట్గా వాళ్ళు చర్యలు తీసుకుంటారు. ఒకరు ఒకరు సహకరించుకుంటారు. సహకరించుకుని దొంగలు ఎవరైనా ఉన్నా సరే, నిందితులు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళు పట్టుకునే దాంట్లో భాగంగా ఎవరైనా సరే సహకరించుకోవాల్సిన పరిస్థితి డెఫినెట్గా ఉంటుంది. సో మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఈ సాయంత్రం దాదాపు అరెస్ట్ కావచ్చు అన్న చర్చ తీవ్రంగా జరుగుతుంది. ఈ సమాచారం లండన్ నుంచి ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకుంటున్నట్టుగా తెలుస్తోంది.
సో మొత్తానికి పిన్నెల్లికి సంబంధించినటువంటి అంశం మాత్రం పూర్తి స్థాయిలో ఆంధ్ర రాజకీయాలలో ఇప్పుడు వణుకు పుట్టిస్తున్నటువంటి పరిస్థితి. ఆల్రెడీ మాచర్లకు సంబంధించినటువంటి నియోజకవర్గం గురించి వివిధ రంగాలుగా సినిమాలు కూడా బయటపడ్డాయి. అక్కడ ఫ్యాక్షన్ రాజకీయం ఉంటుంది, గొడవలు ఉంటుంది, కొట్లాట ఉంటుంది, అనేక కోణాలలో వాళ్ళు కొట్టుకునేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మనం చూసినాం. సో మొత్తానికి పిన్నెల్లికి సంబంధించిన ఇద్దరు బ్రదర్స్ కూడా పూర్తి స్థాయిలో తెలంగాణలోనే తలదాచుకున్నారంటూ కూడా చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఏ బొక్కలో పడుకున్నా వదిలిపెట్టమనేటటువంటి అంశాన్ని మాత్రం ఆంధ్రాకి సంబంధించిన పోలీసులు ఓవైపు, ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చాలా స్ట్రిక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్న పరిస్థితి. ఎవరైనా కంట్లో పడితే, ఎవరు తప్పు చేసినా, ఎలాంటి వ్యక్తులు కీలకమైనటువంటి నీచులు ఎక్కడైనా దాచుకున్నా కూడా వదిలిపెట్టమంటూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సో చూడాల్సిన అవసరం ఉంటుంది. మొత్తానికి 24 గంటలలో తప్పు చేసినటువంటి వ్యక్తులను శిక్షించేటటువంటి బాధ్యత మాదంటూ కూడా పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుంది.